చాలా ఫాస్ట్ ఉండాలండి. మీరు సాఫ్ట్వేర్లో పని చేయాలంటే చాలా అంటే చాలా ఫాస్ట్ ఉండాలి. దయచేసి చెప్తున్నాను, ఇంత డెడ్ స్లో ఉంటే అస్సలు మీరు పనికిరారు. ముందే చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్. సిస్టమ్ని ఎట్లా ఆపరేట్ చేయాలంటే అంత భయంకరంగా ఆపరేట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. యా, నెక్స్ట్ వచ్చేసి accounts payable అండి. accounts payable అంటే ఏంటి అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో what is the meaning of accounts payable? All of you, any one తెలిసిన వాళ్ళు చెప్పచ్చండి. accounts payable అంటే ఏంటి తెలిసిన వాళ్ళు చెప్పండి అమ్మా. ఇదే క్వశ్చన్ ఇంటర్వ్యూలో అడిగారు, accounts payable అంటే ఏంటి చెప్పండి.
సార్, మనం వెండార్స్కి పే చేస్తాం కదా సార్. అదే సార్ అకౌంట్స్.
ఓకే ఓకే ఇంకా
సార్, ఇంట్రెస్ట్ కానీ కమిషన్ కానీ అవి పే చేస్తాం కదా సార్, రెంట్ కానీ.
దానికి సంబంధమే లేదు. ఓకే, సో accounts payable అంటే ఏంటంటే మన బిజినెస్ మన బిజినెస్ వెండర్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ ఆర్ గూడ్స్ని అప్పుగా పర్చేజ్ చేస్తుంది. ఆన్ the spot డబ్బులు ఇవ్వదు. అప్పుడు అక్కడున్న వెండర్స్ ఎవరైతే ఉన్నారో మన సప్లయర్స్ ఇచ్చేవాళ్ళు, వారు మన యొక్క నేమ్స్ అనేది రికార్డింగ్ అండ్ మేనేజింగ్ చేస్తారు. రెగ్యులర్గా మన సప్లయర్స్ ఒకరు చాలా మంది ఉంటారు. ఆ సప్లయర్స్ దగ్గర నుంచి మన స్టాక్ అనేది పర్చేజ్ చేస్తూ ఉంటాం. పేయబుల్ అంటే మన బిజినెస్ పే చేయాలి అంటే చాలా మంది వెండర్స్ దగ్గర నుంచి అప్పుగా స్టాక్ ఆర్ గూడ్స్ని పర్చేజ్ చేస్తూ ఉంటాం. సో వాటిని మనం ఏం చేస్తాం, ఇమీడియట్గా డబ్బులు ఇవ్వం. కొద్ది రోజుల తర్వాత మనం చెక్ ద్వారానో, ఓకేనా, ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫరు, ఓకే, మనకు నెఫ్ట్, ఆర్టీజీఎస్ సెండ్ చేస్తాం. అలాంటి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ని accounts payable సంబంధించి ఎలా రికార్డింగ్ చేసుకోవాలనేదే ఇక్కడ కాన్సెప్ట్. అది మీరు గమనించాలి. ఓకే, మన బిజినెస్ మార్కెట్లో ఉన్న సప్లైస్ దగ్గర వెళ్ళి స్టాక్ ఆర్ గూడ్స్ అప్పుగా పర్చేజ్ చేసినప్పుడు ఆ అప్పుగా పర్చేజ్ చేసిన స్టాక్ ఆర్ గూడ్స్ ఏదైతే ఉందో ఆ సప్లయర్స్ మన నేమ్తో రికార్డింగ్ చేసుకుంటాడు. తర్వాత మనం వన్ మంత్ తర్వాతనో వన్ వీక్ తర్వాతనో వారికి మనం డబ్బులు పే చేయాలి, వాళ్ళకి మనం డబ్బులు పే చేయాలి. సో దానికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ ఎలా చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. డౌన్ ఆరేవు, ఓకే, డౌన్ యారో. ఓకే, యాక్చువల్గా vendor master data. So vendor master మార్చద్దు, సింగిల్ సింగిల్గా వెళ్ళు. Vendor master data. Vendor master డేటాలో మూడు రకాలు ఉంటుంది. General data, company code data, purchase data. General data అంటే ఏంటి అంటే, ఇప్పుడు మన బిజినెస్ ఒక సప్లయర్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసినప్పుడు, ఓకే,
నేను ఎప్పుడు తీసుకున్నా సార్?
నీవి ఉంటే తీసుకురా.
నాకు లేవు లేవు నీకు ఇయర్ ఫోన్స్ పోయినాయి సార్.
ఓకే, సో యాక్చువల్గా మనకి వెండర్ మాస్టర్ డేటాలో మూడు రకాలు ఉంటుందండి. మనం సప్లయర్ దగ్గర వెళ్ళి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసినప్పుడు కామన్గా ఒక సప్లయర్ కానీ ఏం డీటెయిల్స్ తీసుకుంటాడు మన దగ్గర? Name, address, contact info, tax information, bank information, ఇవన్నీ కలెక్ట్ చేస్తారు. దాన్ని జనరల్ డేటా అంటారు. కంపెనీ కోడ్ డేటా అంటే ఏంటి? Recon account, payment terms, payment methods, dunning procedure, alternative payee. అంటే ఏమని చెప్పొచ్చు ఇక్కడ? రీకాన్ అకౌంట్ అంటే డొమెస్టిక్ ఓన్లీ, డొమెస్టిక్ లోనే పర్చేజ్ చేస్తున్నావా లేదంటే ఇంటర్నేషనల్ నుంచి పర్చేజ్ చేస్తున్నావా? పేమెంట్ టర్మ్స్ ఎలా ఉన్నాయి అంటే ఇమీడియట్ గా పే చేస్తే ఏమైనా డిస్కౌంట్ ఇస్తాడా, డిస్కౌంట్ ఇవ్వడా? తర్వాత పేమెంట్ మెథడ్స్ ఏ విధంగా ఉన్నాయి మెథడ్స్, తర్వాత డన్నింగ్ ప్రొసీజర్, ఒకవేళ అమౌంట్ మనం లేట్గా పే చేస్తే మనకి లీగల్ నోటీస్ ఏమైనా పంపిస్తారా లేదంటే ఆల్టర్నేటివ్ పే చేసానికి ఛాన్స్ ఇస్తారా అనేది కూడా మన బిజినెస్ వెండర్స్ యొక్క డీటెయిల్స్ ని తెలుసుకుంటుంది. తర్వాత పర్చేజ్ డేటా, పార్ట్నర్స్ ఎవరైనా పే ఫంక్షన్స్ పార్ట్నర్స్ ఏమైనా యాడ్ అవ్వచ్చా, కరెన్సీ అదర్ కంట్రీస్తో కానీ పర్చేజ్ కానీ చేస్తే వాటికి సంబంధించిన డాలర్ సింబల్స్ మనం అమౌంట్ పే చేయాల్సి వస్తుందా?
సార్ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
తర్వాత ట్యాక్స్ లైబిలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
సార్ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
ఓకే, ఇవన్నీ కూడా మీరు కంపల్సరీగా వెండర్ మాస్టర్ డేటాలో మీరు క్లియర్ కట్గా తెలుసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో అది next slide hero, next slide. Yeah, accounts payable configuration steps చూడండి. Creation of account groups O B D three. దీంట్లో త్రీ స్టెప్స్ ఉంటాయండి. Domestic vendor, international vendor, one time vendor. అంటే మన business only with in the ఇండియాలోనే పర్చేజ్ చేస్తుందా, అది డొమెస్టిక్ వెండర్ అంటారు. లేదు అదర్ కంట్రీస్తో కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్ చేస్తుంది అంటే దాన్ని ఇంటర్నేషనల్ వెండర్ అని చెప్తాం. లేదు ఒకసారి మాత్రమే వెండర్ దగ్గర వెళ్ళి స్టాక్ పర్చేజ్ చేసాం అనుకోండి, అది వన్ టైం వెండర్ అని మనం చెప్పుకుంటాం. ఇది ఓబిడి త్రీలో మనం క్రియేషన్ చేయాల్సి వస్తుంది. తర్వాత వీటికి సంబంధించి creation of number ranges X K N one. ఇప్పుడు డొమెస్టిక్ వెండర్కి సంబంధించి క్రియేషన్ చేయాలంటే వెండర్స్ని, సో ఒక థౌజండ్ మెంబర్స్ వెండర్స్ మనం క్రియేషన్ చేయాలనుకోండి, ఆ థౌజండ్ మెంబర్స్కి సంబంధించిన వెండర్ నెంబర్ని, టూ డిజిట్ నెంబర్ని మనము క్రియేషన్ ఆఫ్ నెంబర్ రేంజెస్లో ఎక్స్కేఎన్ వన్లో డిఫాల్ట్ నెంబర్ ఉంటుంది.
వాటిని మనం టూ డిజిట్ నెంబర్తో డొమెస్టిక్కి, ఇంటర్నేషనల్కి, వన్ టైంకి ఆ టూ డిజిట్ నెంబర్ తీసుకొని వచ్చి assign number ranges to vendor account గ్రూప్లో ఓబిఏఎస్లో సెట్ సెలెక్ట్ సెటప్ చేయాలి. అంటే ఎక్స్కేఎన్ వన్లో టూ డిజిట్ నెంబర్ తీసుకొని assign number ranges to vendor account గ్రూప్లో ఓబిఏఎస్లో దాన్ని అసైన్ చేయాలి. తర్వాత creation of reconciliation accounts F S double జీరోలోకి వెళ్ళి మనము డొమెస్టిక్ వెండర్ అని, ఇంటర్నేషనల్ వెండర్ అని, వన్ టైం వెండర్ అని మనం క్రియేషన్ చేసుకోవాలి. క్రియేషన్ చేసుకున్న తర్వాత vendor master creation X K zero one లేదా F K zero one. X K zero వన్లోకి వెళ్ళి మనకు డొమెస్టిక్ వెండర్స్ ఎంతమంది ఉన్నారు, ఇంటర్నేషనల్ వెండర్స్ ఎంతమంది ఉన్నారు, వన్ టైం వెండర్స్ ఎంతమంది ఉన్నారు, వారందరినీ వాళ్ళ నేము, వాళ్ళ అడ్రస్, వాళ్ళ కంపెనీ నేము, పిన్ కోడ్, వాళ్ళ స్టేటు, వాళ్ళ జిఎస్టీ నెంబరు, వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, వాళ్ళ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా vendor master creation X K zero వన్లో మనం క్రియేషన్ చేయాలి. ఎక్స్కే జీరో వన్లో మనం క్రియేషన్ చేయాలి. డౌన్ ఆరో డౌన్ ఆరో యా. సో చేసిన తర్వాత vendor invoice posting F B sixty లేదా F dash forty three, F B sixty లేదా ఎఫ్ డాష్ ఫార్టీ త్రీలో మనము వీటిని క్రియేషన్ చేయడం జరుగుతుంది, పోస్టింగ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక వెండార్ ఇన్వాయిస్ ఫిఫ్టీ థౌసండ్తో పర్చేజ్ చేస్తున్నావా, వన్ థౌ వన్ ల్యాక్తో పర్చేజ్ చేస్తున్నావా, సెవెంటీ థౌసండ్తో పర్చేజ్ చేస్తున్నావా అనేది వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ ఎఫ్బి సిక్స్టీలో మనం పోస్ట్ చేయాల్సి వస్తుంది. తర్వాత vendor line item display F B L one ఎన్లో, అంటే ఎఫ్బి సిక్స్టీలో ఎంట్రీస్ పాస్ చేసిన తర్వాత ఎఫ్బిఎల్ వన్ ఎన్లో వెండార్ లైన్ ఐటమ్ డిస్ప్లేని చెక్ చేస్తాం. సో ఏ డేట్లో ఏ పర్సన్కి ఎంత పర్చేజ్ చేశాము అనేసి. తర్వాత vendor master changes X K zero two, vendor master changes X K zero టూలో ఒకవేళ వెండార్ యొక్క అడ్రస్ మార్చాలన్నా, ఓకే, వెండార్ యొక్క డీటెయిల్స్ మార్చాలన్నా, మొబైల్ నెంబర్ మార్చాలన్నా, నేమ్ మార్చాలన్నా ఆల్టర్ చేసుకోవడానికి ఎక్స్కే జీరో టూలోకి వెళ్ళి వెండర్ డీటెయిల్స్ని మార్చచ్చు. అలా కాకుండా only display access, vendor display view only X K zero three, vendor display view ఓన్లీలో వచ్చేసి ఎక్స్కే జీరో త్రీ అనమాట. జస్ట్ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది, ఎలాంటి డేటాని ఎడిట్ చేయలేము, అది మీరు చూసుకోవాలి. Vendor display view only. తర్వాత vendor balance view F K one zero N, F K one zero N వచ్చేసి ఏ వెండర్స్తో ఎంత అమౌంట్ పర్చేజ్ చేశారనేది మీరు అక్కడ బ్యాలెన్స్ వ్యూలో చూడొచ్చు. ఇది accounts payable సంబంధించిన configuration steps and just definition what is what అనేసి దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ మనం చేస్తాం. What is what అని. డౌనర్ ఇవ్వు.
చూడండి ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి వెండార్ పోస్టింగ్ ఎఫ్బి సిక్స్టీన్లో పోస్ట్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి raw material account debit, raw material account debtor to Lokesh private limited account, purchase account debtor to Priya enterprises account. ఇక్కడ మీరు గమనించాలి, vendor posting like G L posting debit forty credit fifty, కానీ వెండార్ క్రియేషన్లో debit forty credit thirty one, credit thirty one గుర్తుపెట్టుకోండి. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా మీరు చెప్పాలి. సో వెండార్ ఇన్వాయిస్ సంబంధించి డెబిట్ ఏమవుతుంది, క్రెడిట్ ఏమవుతుంది అంటే debit forty credit thirty one అని చెప్పాలి. ఓకే, అదే జిఎల్ పోస్టింగ్లో వచ్చేసి డెబిట్ ఫార్టీ క్రెడిట్ ఫిఫ్టీ తీసుకోవాలి. రా మెటీరియల్ అయినా తీసుకోండి, లేదంటే పర్చేజ్ అకౌంట్ అయినా తీసుకోండి. మీరు మాన్యువల్గా ట్రాన్సాక్షన్స్ అడిగినప్పుడు వెండార్ పోస్టింగ్ మీరు ఇది చెప్పాలి. ఓకే, డౌన్ యా, ఇది మనకి థియరీ. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను, అది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో చూడండి అమ్మా, మళ్ళీ చెప్తున్నాను, నేను కొన్ని చేస్తాను, మీ చేత కొన్ని చేపిస్తాను. సో కాబట్టి మీరు కూడా మొబైల్లో కాకుండా ల్యాప్టాప్లో దయచేసి జాయిన్ అవుతూ ఉండండి. ఓకే, మీకు తెలుస్తుంది ఎలా.